మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు అచల లక్షణము ఒకటి. నీకిప్పుడు చెప్పబూనుదదే కనుమిక పట్ట బయలు నేకంబగుచున్ లోకాలోకములెరుగక ప్రాకటముగ నిండియుండే పాటించబోయి పరిపూర్ణము సాటి లేదోయి. ఏ కారణముగాక నేను నీవనుకోక, ఏ కారణముగాక నేను నీవనుకోక సాకార సగుణ వివేకంబులును లేక జోకతో పరిపూర్ణమునకే జోలి బట్టదు చూడు నిరతము. రాకపోకడ లేకనున్నది నీకు నీవే తెలుసుకొని పాటించబోయి పరిపూర్ణము సాటి లేదోయి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి పాదపద్మములకు, శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు వందనములు అర్పించుకొనుచు, శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు మనం నేటి నుండి అచల లక్షణాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు సభా విజ్ఞాపన యందు పదమూడు కందార్థములు ఈ గ్రంథములో ఉన్న భావమును పెద్దలకు ఎరుగజేసి, అలానే గురు శిష్య అన్యోన్య దర్శనములో పదమూడు మిత్ర కందార్థ దరువులలో గురువు ఎలా బోధించాలి, శిష్యుడు తన యొక్క సంశయ నివృత్తి కోసం గురుదేవుని ఎలా ప్రార్థించాలి అని వారి ఇరువుర నడుమ గురు శిష్యుల మధ్య ఉన్న అన్యోన్యతను గూర్చి చక్కగా దర్శింపచేశారు మహనీయులు పోలోజు వీరయాచార్యులు.
ఇరవై ఆరవ మిత్ర కందార్థం అంటే గురు శిష్య అన్యోన్య దర్శనం చివరి కందార్థంలో శిష్యుడు అంటాడు, అయ్యా మీ మహత్యాన్ని తెలుసుకునేందుకు నేనెంత వాడను, మీ చరణాలను నా శిరముపై దాల్చుకుంటూ ఉన్నాను, నాకు మొట్టమొదటగా పరిపూర్ణ బోధ తెలియచేయండి అని చెప్పారు. ఎందుకంటే అంతకు మునిపే చెప్పారు గురుదేవులు, స్థిరమైనదొకటి అది పరిపూర్ణము, దానిలో అబద్ధపు ఎరుక అనేది ఎరిగిస్తాను అని అచల లక్షణం తెలియజేస్తూ ఉన్నారు. అచల అసలు అచలమునకు లక్షణం ఉన్నదా? ఏ లక్షణము లేనిది. కానీ మహనీయులైనటువంటి పెద్దలు అది మనకు అతుక చేసేందుకై, ఆ భావాతీతమైనటువంటి ఉనికిని మనకు ప్రసాదించేందుకై అచల లక్షణము అని పేరు పెట్టారే. కానీ పరిపూర్ణము ఏ లక్షణము కానిది, ఏ లక్షణము లేనిది. పరిపూర్ణము అనేది గ్రంథములలోనో లేక చెప్పేటువంటి వ్యాఖ్యాన విశేషములలో ఉండదు. కేవలం బోధ మాత్రమే ఉంటుందే కానీ పరిపూర్ణాన్ని దర్శింపచేసేది గురు శిష్య న్యాయంగా గురు మహారాజులు మాత్రమే. ఇవి ఎందుకంటే బోధ దృఢీకరణం చెందేందుకై చేసినటువంటి పెద్దల యొక్క త్యాగ నిరతి ఇది. మనము ఎక్కడైనా మనలో సంకోచం వచ్చినప్పుడు ఇవి సూచకుల సూచికలుగా మనకు ఉపయుక్తమవుతాయి. అలా మనం భావన చేయాలే కానీ కేవలం ఇవి చదివినంత మాత్రాన వినినంత మాత్రాన నాలో ఉన్న సంశయరహితమైతే కాదు. నాలో సంశయరహితం కావాలంటే నేను లేనిది ఏదైతే ఉన్నదో దానిని గురువు యొక్క అనుగ్రహంతో పొంది ఉండగలగాలి. చెప్తున్నారు గురుదేవులు, శిష్య నీకిప్పుడు జపబూనుదా, నీకిప్పుడు జపబూనుదదే కనుమిగ బట్టబయలు. గురు శిష్య అన్యోన్య దర్శనములోనే పరిపూర్ణ సంజ్ఞ అందజేసి ఉన్నారు గురుదేవులు. అందుకే అంటున్నారు నీకిప్పుడు చెప్పపూనేటువంటిది. పూనకపోతే గురువు నోట మాట రాదు, ఆ గోప్యము మనకు అందదు. పూనాలి, శిష్యుడు పూనికతో గురువు పూనికతోనే ఉండాలి. ఇది న్యాయం. ఇది అలా చెప్ప పూనుకుంటూ ఉన్నారు గురుదేవులు. ఏమని? అదే కనుమిగ బట్టబయలు. అదే శిష్య, ఇక్కడ ఒక విషయాన్ని వినేటువంటి శ్రోతలకు తెలియచేయాలి అనేటువంటి భావన. వీలున్నంత వరకు మద్గురుదేవుల ద్వారా నేను అంది అందినటువంటిది దానిని మీకు చెప్పేందుకు ప్రయత్నిస్తాను. అది మీ గురువుల ద్వారా మీరు దర్శించినటువంటిదే నేను ఇక్కడ చెప్పబోయేది. పోతే పోలోజు వీరయాచార్యులు ఏ భావనతో అయితే రచించారో ఆయన భావన ప్రకారమే నేను దీనికి వ్యాఖ్యానం చేస్తున్నాను. అంతేగాని ఇక్కడ కోదండరామయ్య చేసేది ఏమీ లేదు. పూర్వాచార్యులైనటువంటి మహనీయులు ఏది చెప్పారో దానినే మీకు అందజేస్తూ ఉన్నాను. ఎలాంటి నా పాండిత్యమో లేకపోతే నా నేర్పులో దాని మీద పడకుండా గురుదేవుని అనుగ్రహంతో. అదే కనుమిగ బట్టబయలు, అది బట్టబయలు, అంతకు మించినటువంటిది లేదు పదం, అంతా ఉన్నది అదే. ఏకం బగుచున్ లోకాలోకములెరుగక ప్రాకటముగా నిండియుండే పాటించావోయి పరిపూర్ణము సాటి లేదోయి. ఉన్న విషయాన్ని చెప్తున్నారు. నేను నీకు పరిపూర్ణం ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనేటువంటి సాటి పరిచి చెప్పేందుకు నా వల్ల కాదు. మద్గురుదేవులైనటువంటి పొన్నాల రాజయోగేంద్రులు ఏదైతే నాకు అనుగ్రహించారో అలా పాటిస్తూ, ఎందుకని దానిని నేను ప్రమాణంగా తీసుకున్నాను, అలా దర్శించాను కావున. అయితే ఎలా ఉన్నది? అది ఏక ప్రకారముగా ఉన్నది, మరొక ప్రకారము లేదది. అదిగో శిష్య, అదే లోకాలోకములెరుగక, లోకములు నీకు కానవచ్చేటువంటి లోకములు, నీవైన లోకములు, ఊర్ధ్వలోకములు కానీ అధోలోకములు కానీ, ఈ చతుర్దశ భువనములు. అలానే నీవున్న భూలోకము కానీ, నీవు భ్రమిస్తున్న స్వర్గలోకము కానీ, నీవేదో అనుకుంటూ ఉన్న పాతాళలోకం కానీ, అలానే ఈ వైకుంఠ కైలాస సత్యలోకములు కానీ, ఇవేవి కాదయ్యా.
అలోకములెరుగక అంటే నీకు చూడబడకుండా ఏదైతే ఉన్నదో, గతులు లేకుండా నీ ఆవరణమును మీరి ఏదైతే ఉన్నదో దానిని కూడా అది ఎరగటం లేదు. తన్ను తాను ఎరిగే లక్షణమే లేదు శిష్య దానికి. నిన్ను కేంద్రముగా చేసుకుని ఏదైతే ఆవరణం ఉన్నదో, ఏ దేశం ఏదైతే ఉన్నదో, ఇలానే అన్నిటికీ అన్ని దేశాలున్నాయి శిష్య. నీకు మళ్ళీ నీలాంటి వారందరికీ ఉన్నాయి ఆవరణములు. ఇదే సిద్ధాంతకర్త చెప్పినది సకల దేశముల యందు అనేటువంటిది. సకల ఆవరణముల యందు అది ఆవరణ రహితమై ఉన్నది. ప్రాకటముగా నిండియుండే, అది ఎలా నిండి ఉన్నది? ప్రసిద్ధమై ఉన్నది, స్వతసిద్ధమై ఉన్నది. అది పాటించావోయి, దానిని నీవు ప్రమాణంగా తీసుకుని పాటించు. ఇక్కడ పాటించడం అంటే నీ భావాతీతంలో నీవు అందుకోవాలి, దాన్ని అందుకోగలగాలి. అలాంటి సంజ్ఞ దయచేసినప్పుడు దాన్ని పొందవలసినటువంటి కుశాగ్ర బుద్ధి నీకుండాలి. ఏ కారణముగాక నేను నీవనుకోక సాకార సగుణ వివేకంబులును లేక. అది ఎలాంటిదో ఆ లక్షణాన్ని చెప్తున్నారు. లక్షణమే ఇక్కడ చెప్తున్నది. ఏ కారణము లేదు దానికి. ఎందుకని? కర్త లేదు, కార్యము లేదు, ఇక కారణం ఎక్కడున్నది? నేను నీవనుకోక, నేను అనేటువంటి ఆవరణము కానీ నీవనే విక్షేపము, ఇవి రెండు లేవు దానికి. నేను మేనులు కానిదది, ప్రకృతి పురుషులనే ద్వైదోషములు లేనిదది. సాకార సగుణ వివేకంబులను లేక, దానికి ఏ ఆకారము లేదది. అలా అని నిరాకారము కానిదది. సాకార నిరాకారములు మీరినటువంటి ఏ ఆకారము లేనిది, ఆకార రహితమైనది. ఈ సగుణ నిర్గుణములు కాదది, త్రిగుణాత్మికమైనటువంటిది కాదది. వివేకం తెలివి అనేది లేదు దానికి. కారణం అది ఏమీ లేనిది, బట్టబయలది. జోకతో పరిపూర్ణమునకే జోలి బుట్టదు చూడు నిరతము. జోకతో పరిపూర్ణమునకే జోలి బట్టదు చూడు నిరతము. జోలి పుట్టదు, జోలి బట్టదు దానికి. ఆ ఆకృతే కాదది, దాని గుణమే కాదది. జోకతో ఆ గుణం లేదు దానికి. ఏ జోలి పట్టదు చూడు నిరతము లాక రాకపోకడ లేకయున్నది. నీకు నీవే తెలుసుకో. జై గురుదేవా.
నిరతం చూడమంటున్నారు. రాకడా పోకడా లేక ఉన్నది పరిపూర్ణం. దీంట్లో అనేకముగా ఎన్నో తోస్తూ ఉన్నాయి. ఎన్ని తోచినా అది ఎరగదు. ఇది జాగరూకతతో మనం ఈ లక్షణాన్ని ఎరిగినట్లయితే బోధస్థితి కుదురుతుంది. రాకడా పోకడా లేక ఉన్నదది, అలాని ఏకాక్షరము కాదు. అది నీకు నీవే తెలుసుకో. ఎలా తెలుసుకోగలగాలి? నేను ఉన్నప్పుడు తెలుసుకోగలనా? గురు సంజ్ఞతో, గురు సూచనతో అది అందుకోవాలి. లేని దానితోనే అందుకోవాలి, లేని ఎరుకవై అందుకోవాలి. తెలుసుకో, తెలుసుకొని పాటించబోయి పరిపూర్ణము సాటి లేదోయి అని అచల లక్షణాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. తర్వాయి మిత్రగంధార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.